హాయ్ అండి, ఈరోజు వచ్చేసి కొబ్బరి ఆవిరి కుడుముల కర్రీ చేస్తున్నా. వాటికి కావాల్సిన పదార్థాలు: సాల్ట్, శనగపిండి, కొబ్బరి, టమాటా, ఆయిల్, కాజుపప్పు. ముందుగా కొబ్బరి మిక్సీలో పట్టేసుకుందాం. మిక్సీ పట్టాను, బౌల్లోకి వేస్తున్నా. ఇందులో కాస్త శనగపిండి వేయాలి, కొద్దిగా సాల్ట్. ఇలా కలిపేసుకోవాలి. వాటర్ పోయనక్కర్లేదు, ఇదే ముద్దగా అయింది. ఇలా ముద్ద కట్టాలి. ఆవిరికి ఇలా పెట్టేసుకోవాలి. ఇది కొబ్బరి ఆవిరి కుడుముల కర్రీ. స్టవ్ వెలిగిస్తున్నా. కొబ్బరి శనగపిండి కలిపాను కదా, అది ఆవిరి పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ వెలిగిస్తున్నా. కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకుందాం సరిపడా. టమాటా ఫ్రై చేయాలి. ఉడకబెట్టిన టమాటాలు జార్లో వేసుకుందాము. కొద్దిగా కాజు వేస్తున్నా. మిక్సీ పడుతున్నా. స్టవ్ వెలిగిస్తున్నా. సరిపడా ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడయింది. జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. చిటికెడు పసుపు, 1 స్పూన్ కారం. పైకి ఆయిల్ తేలేంత వరకు కాస్త ఉడికించాలి. పై వెల్లుల్లి వేసుకోవాలి. చూద్దాము ఉడికిందా. గ్రేవీ అయ్యిందండి. వెల్లుల్లి వేసుకుందాము. మనం ఆవిరి పెట్టుకున్నాం కదా కొబ్బరి శనగపిండి ఆవిరి కుడుములు ఇందులో వేసుకుందాం. కొబ్బరి ఆవిరి కుడుముల curry ready. Please like, share, subscribe my channel.